ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. JaiShriRam, జై Hanuman. శ్రీ రాధాకృష్ణ Ramayana లో KishkindaKanda ఏడవ భాగం. ఇప్పటిదాకా కిష్కింధాకాండలో హనుమంతుడు రామ లక్ష్మణులను కలుసుకోవటం, రామ Sugriva మైత్రి, ValiVadham, Sugrivuణ్ణి కిష్కిందకు రాజును చేసిన శ్రీరామచంద్రుడు, Sugrivuనికి కర్తవ్యాన్ని గుర్తు చేసిన హనుమంతుడు, లక్ష్మణుని శాంతపరచిన తార, Sugrivudu రాముల వారిని కలవటం, సీతాన్వేషణకు నాంది పలకటం జరిగింది. వానరులంతా నలుదిక్కులకు వెళ్ళారు. అలా వెళ్ళిన వారు వెతుకుతూ వెతుకుతూ అలసిపోవటం జరుగుతుంది. ఆ విశేషాలన్నీ తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే, రాముని అనుమతి లభించింది, Sugrivuని ఆజ్ఞ అయింది. వానర సైన్యం సీతను వెతకటానికి నాలుగు దిక్కులకు కదిలింది. నగరాలు, జనపదాలను గాలించారు. కొండల్లోనూ కోనల్లోనూ వెదికారు. నదులందు సముద్రములందు సీతను దాచినారేమో అని పరిశీలించారు. సీత జాడ తెలియలేదు. Sugrivuడిచ్చిన గడువు ముగియబోతోంది. వానరులంతా నిరాశ చెందారు. Sugrivuని వద్దకు మరలి వచ్చారు. కానీ దక్షిణ దిశకు పోయిన వారు మాత్రం తిరిగి రాలేదు. సీతను వెతుకుట ఉండిపోయారు. దక్షిణ దిశకు పోయిన వారు అంగద ఆంజనేయాదులు, కార్యదక్షులు, సమర్థులు, బుద్ధిమంతులు. సీత కొరకు చొరరాని చోట్లలో కూడా వెతికారు. దుర్గాలు, దేశాలు, లోతైన లోయలు, ఎత్తైన పర్వతాలు ఒక చోటనక సర్వత్రా వెతికారు. కానీ జానకి జాడ మాత్రం తెలియలేదు. తుదకు వింధ్యపర్వత గుహలలో కూడా చూచారు. అక్కడ సీతమ్మ కనిపించలేదు. వానరులు అలసిపోయారు. కానీ వారిలో ఉత్సాహం మాత్రం చావలేదు.
ఆరంభస్య అంత్యగమనం ద్వితీయం బుద్ధి లక్షణం అంటూ ముందుకు నడిచారు కార్యశూరులు వానరులు. దట్టమగు అడవిని చూచారు. అనేక రకాల చెట్లు, పండ్లు, కాయలు లేక తుదకు ఆకులు కూడా లేక మోడుగా ఉండుట చూచారు. మోడుగా ఉన్నాయి కానీ ఎండిపోలేదు. నదుల జాడలు ఉన్నాయి కానీ నదులలో నీరు లేదు. మృగాలు ఒక్కటి కూడా కనపడుటలేదు. అది ఒక శూన్యమైన అరణ్యం. దానికి కారణం కండు మహర్షి యొక్క శాప ఫలితం. దానిని కూడా దాటారు వానరులు. పర్వతాకారుడగు రాక్షసుడు ఎదురుపడగా ఒక్క దెబ్బతో యమలోకానికి పంపారు. కాకులు దూరని కారడవిలో ప్రవేశించారు. ఆకలి దప్పికలు వారిని పలకరించాయి. అయినా వారిలో పట్టుదల తగ్గలేదు. హనుమంతుడు వారి పరిస్థితిని చూచాడు. ఎత్తైన వృక్షాన్ని ఎక్కి నలుదిక్కులు పరిశీలనగా చూచాడు. సీత జాడ మాత్రం కనపడలేదు. దట్టమైన తీగలతో కప్పబడిన ఒక వృక్షబిలం కనపడింది. గుహ నుండి కొన్ని పక్షులు బయటికి రావటం, కొన్ని గుహలోకి పోవటం గమనించారు. అంతేకాదు, గుహ నుండి బయటకు వచ్చిన పక్షుల రెక్కలు తేమగా ఉండటం కూడా గమనించాడు. గుహ లోపల నీరు ఉన్నట్లు పసిగట్టాడు మారుతి. వానరులు హనుమంతుడు దారి చూపిస్తూ ఉండగా ఒకరి వెనుక ఒకరు నడుస్తూ గుహలోకి ప్రవేశించారు. అలా ఒక యోజన దూరం గుహలో ప్రయాణం చేయగా చిట్ట చివరకు బంగారు నగరం కనిపించింది. బంగారుతో నిర్మించబడ్డ భవనాలు, వెండి కిటికీలు వారి కంటపడ్డాయి. బంగారు వృక్షాలను చూసి ఆశ్చర్యపడ్డారు వానరులు. ఆ వృక్షాల చుట్టూ మణులతో నిర్మించబడ్డ అరుగులను చూచి మరింత ఆశ్చర్యపోయారు అంగదాదులు. చంపక, నాగ, పున్నాగాది వృక్షాలతో నిండిన వనాలు, నిర్మలమైన నీటితో నిండిన సరస్సులు, బంగారు పద్మాలతో నిండిన సరస్సు, పద్మాలపై మ్రోగే బంగారు తుమ్మెదలు, ఒక్కటేమిటి సర్వమూ బంగారుమయమే అక్కడ. ఆ వింతను చూచిన వానరులు ఆకలి దప్పిగను కూడా మరిచారు. ఓ చెట్టు క్రింద తపోదీక్షలో ఉన్న తాపసిని చూచి నమస్కరించాడు హనుమ. హనుమంతుని మనస్సులోని మాటను గ్రహించింది తాపసి. దానవుల శిల్పి మయుడు హేమ అను అప్సరసపై మనసు పడ్డాడు. ఆమెతో సుఖాలను అనుభవించుటకు ఈ బంగారు నగరాన్ని నిర్మించాడు. ఈ బంగారు నగరాన్ని చూచి దేవేంద్రుడు అసూయపడ్డాడు. మయుని వధించాడు. దానితో హేమకు ఈ బంగారు నగరం సొంతమైంది. నా పేరు స్వయంప్రభ. ఈ నగరాన్ని రక్షిస్తూ ఇక్కడే ఉంటాను. మీరెవరు? ఎవరూ రాలేని ఈ ప్రదేశానికి రావటంలో కారణమేమి అని ప్రశ్నించింది స్వయంప్రభ. మీరు చాలా అలసినట్లు కనపడుతున్నారు. వనములోని మధుర ఫలాలను ఆరగించండి, నిర్మలమగు నీటిని తాగి దప్పిగను తీర్చుకోండి అంటూ వచ్చిన వారికి ఆతిథ్యమిచ్చింది తాపసి.
ఆకలి దప్పులు అణిగాయి. వానరుల అలసట తీరింది. హనుమంతుడు తాపసికి కృతజ్ఞతలను తెలియజేశాడు. మేము కిష్కిందను పాలించు Sugriva ని అనుచరులం. హనుమంత జాంబవత అంగదాదులని మా పేర్లు. అయోధ్యనేలిన దశరథుని కుమారుడు రాముడు, వాని తమ్ముడు లక్ష్మణుడు వనవాసానికి వచ్చారు. రాముని భార్య సీత రాక్షసుడు అపహరించుకొని పోయాడు. సీతను వెదుకుతూ వచ్చిన రామునికి Sugriva నితో మైత్రి కుదిరింది. Sugriva ని సోదరుడగు వాలిని చంపి రాముడు అతనిని కిష్కిందకు రాజుగా చేశాడు. దానికి ప్రత్యుపకారంగా సీతను వెదుకుటకు నాలుగు దిక్కులకు సైన్యాన్ని పంపాడు Sugriva. ఆ విధంగా దక్షిణ దిశకు వచ్చిన వారము మేము. సీత కొరకు దక్షిణ భూములన్నీ వెతుకుతూ మీ గుహను చేరుకున్నాం అంటూ వివరించాడు హనుమ. ఈ గుహలో ఉండగానే Sugriva ఇచ్చిన గడువు ముగిసింది. కానీ చేయవలసిన కార్యం చాలా ఉంది. కావున మాకు బిలం నుండి బయటపడు మార్గాన్ని తెలుపమన్నాడు మారుతి. హనుమంతుని మాటలకు నవ్వింది తాపసి. ఈ బిలములోకి ప్రవేశించిన వారు తిరిగి బయటపడటం అనేది జరగదు. మీరు అతిథులు, మీదు మిక్కిలి రామకార్యాన్ని చేయగలిగిన సమర్థులు. కావున కనులు మూసుకోండి, గుహను విడిచిపెట్టండి, బాధపడవద్దు, సీతను తప్పక చూస్తారు అన్నది స్వయంప్రభ. తాపసి చెప్పినట్లే కన్నులను మూసుకున్నారు. గుహ నుండి బయటపడ్డారు వానరులు. శుశ్రూషా శ్రవణం చైవ గ్రహణం ధారణం తదా ఊహాపోహార్థ విజ్ఞానం తత్వజ్ఞానం చ దీగుణాః. శుశ్రూష శ్రవణం గ్రహించుట, ధారణ విషయాలను ఆలోచించి గ్రహించుటే ఊహ, ఆలోచించి యుక్తమైన దానిని గ్రహించుటే అపోహ. విషయజ్ఞానం యథార్థ జ్ఞానమను ఎనిమిది బుద్ధి యొక్క గుణాలు. వీటికి ప్రతిరూపమే అంగదుడు. బుద్ధి యొక్క గుణాలు దక్షతను సమర్థతను ప్రకటిస్తాయి. అదే దక్షిణ దిశకు ప్రయాణం. బుద్ధికి ఉపనాయకత్వం వహించేది శ్రద్ధ, విశ్వాసం, వాటి రూపమే ఆంజనేయుడు. ఇక మిగిలిన గవయ గవాక్ష జాంబవంతాదులు దైవాంశ సంభూతులు, రామకార్యానికై అవతరించినట్టివారు. బృహస్పతి అంశతో తార, కుబేరాంశతో గంధమాదనుడు, పర్జన్యాంశంతో శరభుడు, వాయువు యొక్క అంశం హనుమంతుడు, విశ్వకర్మాంశం నలుడు, అగ్ని యొక్క అంశం నీలుడు, అశ్వినీ దేవతల అంశం మైంద ద్వివిదులు, వరుణుని అంశం సుషేనుడు, జాంబవంతుడు బ్రహ్మ యొక్క అంశం. అలా బుద్ధి సాధనకు నాయకత్వం వహించింది, దుష్ట ఆలోచనలను నాశనం చేసింది. అదే మధ్యలో కనపడిన రాక్షసుడిని రావణుడనుకొని వానరులు సంహరించడం, సత్వృత్తులను గ్రహించినది అదే మున్యాశ్రమాలను దర్శించటం. మరింత ముందుకు నడిచింది బుద్ధి, శూన్యమగు అరణ్యాన్ని చూచింది. అదే పరమాత్మ యొక్క రూపం. నిరామయం నిరాఖ్యాతం అన్నదే విషయ జ్ఞానం. బుద్ధి వాటి ప్రవృత్తులు వానరులు. వారు అలసిపోయారు, ఆకలి దప్పికలచే బాధపడ్డారు. అనగా బుద్ధి పటిమ తగ్గిపోయింది. దానికి సంకేతమే వానరులతో పాటు అంగదుడు కూడా అలసిపోవటం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman.